వైద్య రంగంలో ఖాళీగా ఉన్న doctors, ANM, GNM, nurse, lab టెక్నీషియన్లు, ఫార్మసీ పోస్టులను భర్తీ చేయాలని, ఇవి లేకుండా ఎన్ని హాస్పిటల్స్ నిర్మాణం చేసినా దున్నపోతు మీద వర్షం కురిసినట్టుగానే ఉంటుందని, ఏజెన్సీ మండలంలో ప్రాథమిక కేంద్రాలు హాస్పిటల్స్ నిర్మాణం చేసి డాక్టర్స్, నర్సులు, ఏఎన్ఎంలు, ల్యాబ్ టెక్నీషియన్లు లేకుండా ఎలా వైద్యం చేస్తారని ప్రగతిశీల యువజన సంఘం పివైఎల్ భద్రాచలం కొత్తగూడెం జిల్లా ఉపాధ్యక్షులు కామ్రేడ్ ముసలి సతీష్ అన్నారు. రాష్ట్రాల ఆదివాసీ ప్రజలకు చర్ల ఆసుపత్రికి వస్తున్నారు కావున తక్షణమే చర్ల ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా మార్చాలని డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే జిల్లా వైద్య కార్యాలయాల ముందు ఆందోళన చేస్తామని, వైద్య శాఖ మంత్రి ఇల్లుని ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నారు.
నా పేరు ముసలి సతీష్, పివైఎల్ ప్రగతిశీల యువజన సంఘం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఉపాధ్యక్షుడిని. చర్ల మండల కేంద్రంలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న పోస్టులను భర్తీ చేయాలని చెప్పి ఇవాళ పిఓఎల్గా హాస్పిటల్ని సందర్శించడం జరిగింది. హాస్పిటల్లో ఈరోజు చూసుకుంటే డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ జ్వరాలతో దాదాపు వందల మంది ప్రజలు ఇవాళ హాస్పిటల్లో ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉన్నది. కనీసం హాస్పిటల్లో సిబ్బంది కూడా లేని పరిస్థితి ఉన్నది. కాబట్టి పెండింగ్లో ఉన్న పోస్టులను వెంటనే భర్తీ చేయాలని చెప్పి ఇవాళ పీఓఎల్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే వర్షాలు సీజన్ స్టార్ట్ అయింది. ఇవాళ పాములు, తేళ్లు, విషసర్పాలతోని ప్రజలు హాస్పిటల్కి వస్తూ ఉన్నారు. వాటికి కనీస వ్యాక్సిన్లు లేవు. కాబట్టి వ్యాక్సిన్లు కూడా తెప్పియాలని చెప్పి కోరుతా ఉన్నాం. అట్లాగే గ్రామాలలో మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయాలని చెప్పి పీఓఎల్గా కోరుతా ఉన్నాం. ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఇవన్నీ కూడా జిల్లా అధికారులు స్పందించి తక్షణమే పరిష్కారం చేయాలని చెప్పి ఇవాళ పీఓఎల్గా డిమాండ్ చేస్తా ఉన్నాం.